Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రాంలో భాగంగా మనం ఇప్పటిదాకా నిర్గమకాండం, ఆదికాండం నుండి నిర్గమకాండం ఇరవై ఒకటవ అధ్యాయుల వరకు చదువుకున్నాం. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు, thanks. So ఈ వీడియోలో మనం నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయం మనం చదువుకుంటున్నాం, చూస్తున్నాం. అందులో ఉన్న అంశాలు మనం చూసినట్లయితే ఆస్తిపాస్తుల సంరక్షణ గురించి తెలుసుకుంటాం. సమాజంలో, ఇజ్రాయెల్ యొక్క సమాజంలో బాధ్యతలు ఎలా ఏమున్నాయి అనే విషయాలు మనం చూస్తాం. బైబిల్ రీడింగ్ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే వచనం తర్వాత వచనం చదివి దానిని అక్కడ మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం. అదే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఆ అధ్యాయంలో ఎవరున్నారు, ఏం రాయబడింది అనే ప్రాథమిక అంశాలు, ప్రాథమిక విషయాలు ఆ అధ్యాయం నుంచి మనం సంపూర్ణంగా తెలుసుకుంటాం. మీకందరికీ అలా తెలియజేయడం నిమిత్తమే బైబిల్ రీడింగ్ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. సో ఈ అధ్యాయంలో మనం అంశాలు చదివి నేర్చుకుందాం. Let start our program. ఆస్తిపాస్తుల సంరక్షణ. మొదటి వచనం, ఒకడు ఎద్దైనను గొర్రె అయినను దొంగిలించి దాని అమ్మినను చంపినను ఆ ఎద్దుకు ప్రతిగా ఐదు ఎద్దులను, ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఇయ్యవలెను. ఇక మొదటి వచనం ఏం తెలియజేస్తుందంటే, ఎవరి దగ్గరైనా ఎద్దు ఉంది, గొర్రెలు ఉన్నాయి. ఎవరైనా ఒక ఎద్దును దొంగిలించినా, అంటే దొంగతనం చేసినా, ఎవరు తెలియకుండా, తర్వాత అమ్మినా చంపినా ఆ ఎద్దుకు ప్రతిగా ఐదు ఎద్దులు ఇవ్వాలి, గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలి. అర్థమైంది కదా మొదటి వచనం, ఏ డౌట్ లేదు కదా. నెక్స్ట్, దొంగ కన్నము వేయిచు వేయిచుండగా వేయిచుండగా వాడు దొరికి చచ్చునట్లుగా కొట్టబడిన యెడల అందువలన రక్తాపరాధం ఉండదు. అందువలన రక్తాపరాధము, రక్తం యొక్క అపరాధం అది అవ్వదు. ఇప్పుడు ఒక దొంగ వచ్చాడు, దొంగిలిస్తూ ఉన్నాడు, అంటే దొంగతనం చేస్తూ ఉన్నాడు, దొరికిపోయాడు అనుకో, దొరికిపోయాడు. దొరికిపోయినప్పుడు ఆ వాళ్ళు ఏం చేశారంటే చనిపోయేంతగా కొట్ కొట్టారనుకో అతన్ని. అప్పుడు కొట్టినప్పుడు రక్తం కారిది కదా, ఆ రక్తం వలన అపరాధం ఉండదు వాళ్ళకి, అపరాధం ఉండదు అని దేవుడు చెప్తున్నాడు. నెక్స్ట్, సూర్యుడు ఉదయించిన తర్వాత వానికి కొట్టిన ఎడల వానికి రక్తాపరాధం ఉండును. ఒకవేళ సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు అతన్ని కొడితే అప్పుడు అపరాధం ఉంటుంది. వాడి సరిగా సొమ్ము మరలా చెల్లింపవలను, సరిగా సొమ్ము మరలా చెల్లింపవలను. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఎంత సొమ్ము అయితే దొంగిలించాడో అంత సొమ్ము అతను చెల్లించాలి. వానికి ఏమీ లేకపోయిన ఎడల దొంగతనము చేసినందున అమ్మబడవలను. ఒకవేళ అతని దగ్గర చెల్లించడానికి ఏం లేదనుకో, అప్పుడు అతడే ఆ యజమానుడికి ఎవరైతే సొమ్ము ఉందో వాళ్ళకి అమ్మబడాలి అని చెప్తున్నాడు దేవుడు. వాడు దొంగిలినది ఎద్దైనను గాడిదైనను గొర్రె అయినను సరే, అది ప్రాణంతో ప్రాణముతో వాని యొద్ద దొరికిన ఎడల రెండంతలు చెల్లింపవలను. ఒకవేళ అతడు ఎద్దైనా రెండు గాడిదైనా గొర్రె అయినా ఏదైనా సరే ప్రాణముతో ఉందనుకో, ఇంకా దొరికితేననుకో, అప్పుడు వాడు అతను రెండింతలు చెల్లించాలి. ఒకడు చేనైనను ద్రాక్ష తోటనైనను మేపుటకు తన పశువును విడిపించగా ఆ పశువు వేరొకని చేను వేసిన ఎడల మేసిన ఎడల అతడు తన చేలలోని మంచిదియు ద్రాక్ష తోటలోని మంచిదియు దానికి ప్రతిగా నీయవలెను. ఇక ఒకడు చేను అంటే పొలం, ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటని చేనును మేపడానికి తన పశువును విడిచిపెట్టాడు అనుకో, ఆ పశువు వేరొక పొలము మేస్తే, వేరొక వ్యక్తి యొక్క పొలమును మేశాడనుకో, అతడు తన పొలంలో మంచిది, ద్రాక్ష తోటలో మంచిది దానికి ప్రతిగా ఇయ్యాలి. ఆ పశువు ఎవరిదైతే అతను ఏం చేయాలంటే అతని పొలంలో ఉన్న మంచి ద్రాక్షలు, మంచి చేలులోని మంచిది మొత్తం కూడా అతని ప్రతిగా ఇవ్వాలి అంటున్నాడు. అగ్ని రగిలి ముండ్లు ముండ్ల కంపలు అంటుకొనుట వలన పంట కుప్ప అయినను పంట పైరైనను చేనైనను కాలిపోయిన ఎడల అగ్ని నంటించిన వాడు అగ్ని అంటించిన వాడు ఆ నష్టమును అచ్చుకొనవలెను. ఇక ఒక అగ్ని రగిలిపోయింది అనుకో, దాని పక్కన ముండ్ల కంపలు ఉన్నాయి. ఈ అగ్ని ముండ్ల కంపలో పడి ముండ్ల కంపలు కూడా అంటుకుపోయింది. అది కార్చిచ్చుగా మారిపోయి పంట మీద పడింది. ఆ పంటను కూడా కాల్చేసింది, ఆ పైరును కూడా కాల్చేసింది. అప్పుడు అగ్ని ఎవరైతే అంటించారో వాడు ఏం చేయాలంటే ఆ నష్టానికి పరిహారం చెల్లించాలి. ఎంత పంట నష్టం జరిగిందో అంత సొమ్ము ఆ ఆ అగ్నిని, ఆ మంటను అంటించిన వాడు ఖచ్చితంగా చెల్లించాలి అని అంటున్నాడు. దానివల్ల జరిగింది అది. ఒకడు సొమ్మైనను సామానైనను జాగ్రత్త పెట్టటకు అంటే జాగ్రత్త పెట్టుటకు తన పొరుగువానికి అప్పగించినప్పుడు అది ఆ మనిషిని ఇంట నుండి దొంగిలించబడి ఆ దొంగ దొరికిన ఎడల దానికి రెండంతలు అచ్చుకొనవలెను. ఇక ఒకడున్నాడు, అతను ఏం చేశారంటే నా దగ్గర ఉంటే డబ్బులు మొత్తం పోతాయి అని తన పొరుగువాడు ఉన్నాడు, తన పొరుగువాని దగ్గరికి వెళ్ళి, అరే బాబు నా దగ్గర ఉండే డబ్బులు పోతాయని నమ్మకం ఉంది నాకు, అంటే భయం భయంగా ఉంది, నీ దగ్గర పెట్టు, నీ దగ్గర పెట్టు అని చెప్పి వెళ్ళిపోయాడు అనుకో. ఇప్పుడు ఆ ధనం మొత్తం ఎవరో దొంగిలించారనుకో, దొంగిలించిన దొంగ దొరికిపోయాడు అనుకో, అప్పుడు దానికి రెండింతలు కట్టాలి అని అంటున్నాడు దేవుడు. ఆ దొంగ దొరకని ఎడల ఆ ఇంటి యజమానుడు తన పొరుగువాని పదార్థములను తీసుకొనినో లేదో పరిష్కరించుటకై దేవుని యొద్దకు రావలెను. ఒకవేళ దొంగ దొరకలేదు, డబ్బులు ఏమైపోయినాయి, ఒకవేళ ఆయన తీసుకున్నాడా, ఎవరైనా దొంగిలించారా అని డౌట్, సందేహం ఉన్నప్పుడు ఏం చేయాలి? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి అంటే న్యాయాధిపతుల దగ్గరికి వెళ్ళాలి. ప్రతి విధమైన ద్రోహమును గూర్చి, అనగా ఎద్దును గూర్చి, గాడిదను గూర్చి, గొర్రెను గూర్చి, బట్టను గూర్చి పోయిన దాని నొకడు చూచి ఇది నాదని చెప్పిన దాని గూర్చి ఈ ఇద్దరి వాద్యము ఆ ఇద్దరి వాద్యము దేవుని యొద్దకు తేబడెలను. దేవుడు ఎవని మీద నేరము స్థాపించునో వాడు తన పొరుగువానికి రెండంతలు అచ్చుకొనవలెను. ఇక గొర్రె కానీ, ఎద్దు కానీ, గాడిద కానీ, దుస్తులు కానీ, బట్టలు కానీ పోతే ఆ విషయంలో వాళ్ళకి సందేహాలుంటే, ఆర్గ్యుమెంట్స్ ఏమైనా ఉంటే, ఇది నాది, ఇది నాది, ఇది నాది, ఏ లేదు ఇది నాది, ఏ లేదు ఇది నాది, ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు గొడవ పడుతుంటే వాళ్ళు ఏం చేయాలంటే దేవుని దగ్గరికి రావాలి. దేవుడు ఎవరినైతే దోషిగా నిరూపిస్తాడో అతడు ఏం చేయాలంటే ఆ సొమ్ముకు తగ్గ రెండింతలు చెల్లించాలి అని అంటున్నాడు దేవుడు. అర్థమైంది కదా. నెక్స్ట్, ఒకడు గాడిదైనను ఎద్దైనను గొర్రె అయినను మరి ఏ జంతువునైనను కాపాడుటకు తన పొరుగువానికి అప్పగించిన ఎడల అప్పగించిన మీదట అది చచ్చినను హాని పొందినను ఎవడును చూడకుండగా తొలగిపోబడినను వాడు తన పొరుగువాని సొమ్మును తీసుకొనలేదనుటకు యెహోవా ప్రమాణము వారిద్దరి మధ్య ఉండవలెను. సొత్తుదారుడు ఆ ప్రమాణమును అంగీకరింపవలెను, ఆ నష్టమును అచ్చుకొనకక్కర్లేదు. ఇప్పుడు ఎవరైనా ఒకరు ఉన్నారు, అతని దగ్గర గాడిద ఉంది, ఎద్దైనా ఏదైనా సరే, గొర్రెైనా ఏదైనా పశువు జంతువు వేరే అతని దగ్గర పెట్టాడు, నువ్వు కాచరా ఈ గొర్రెను, మేపు కాపాడు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ గొర్రె అతని దగ్గర ఉన్నప్పుడు చనిపోయింది అనుకో, ఏదైనా రోగం వచ్చి హాని పొందిందనుకో, లేదా దొంగిలించబడింది అనుకో, అప్పుడు ఆ పొరుగువాని సొమ్మును తీసుకున్న లేదని ఇతను నమ్మడానికి అతను ఏం చేయాలంటే దేవుని దగ్గర ప్రమాణము వారి ఇద్దరి మధ్య ఉండాలి. అందుకనే వాళ్ళు ఏం చేయాలి, దేవుని దగ్గరికి వెళ్ళాల్సిందే. ఆ సొత్తుదారుడు అప్పుడు ఏం చేయాలంటే ప్రమాణాన్ని అంగీకరించాలి. ఎవరైతే ఆ గొర్రెనిచ్చారో వాళ్ళు ఆ ప్రమాణాన్ని అంగీకరించాలి. నెక్స్ట్, ఆ నష్టమును ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు? అది చనిపోయింది, దొంగిలించబడింది, ఎవడో చూడకుండా తోలుకొని పో పోయారు, ఎవరో చూడకుండా తోలుకొని పోయారు, ఏదో హాని పొందింది, చచ్చిపోయింది. అప్పుడు దేవుడికి ఆ సొమ్ము అంటే దేవుడు వాళ్ళిద్దరి మధ్య ఒక ప్రమాణము చేకూరుస్తాడు. ఆ ప్రమాణాన్ని సొత్తుదారుడు అంగీకరించాలి. ఆ నష్టాన్ని అతను ఇవ్వాల్సిన అవసరం లేదు. అది నిజముగా వాని యొద్ద నుండి దొంగిలింపబడిన ఎడల సొత్తుదారునికి నష్టమును అచ్చుకొనవలెను. అంటే ఇక్కడ ఎవడు చూడకుండా అంటే అనుమాన రీతి అనుమాన రీతిగా అది దొంగిలించబడితే అప్పుడు నష్టం చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిజముగా అది దొంగిలి దొంగిలింపబడింది అని ప్రూఫ్స్ సాక్ష్యాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా నష్టాన్ని అతడు చెల్లించాలి అంటున్నాడు. అది నిజముగా చీల్చబడిన ఎడల వాడు సాక్ష్యము కొరకు దాని తేవలను, చీల్చబడిన దాని నష్టమును అచ్చుకొన అక్కర్లేదు. ఒకవేళ చీల్చబడిందంటే ఏ మృగమైనా ఎవరైనా చంపితే, అది గొర్రెనైనా ఎద్దైనా ఏదైనా దేని చేతనైనా చంపబడినప్పుడు దాని సాక్ష్యం తీసుకురావాలి. ఒక సాక్ష్యం నిరూపైతే దానికి తగిన నష్టమును చేయాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఎవరు చంపేశారు, చంపేసిన దానికి చీల్చబడిన దానికి నష్టాన్ని చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకడు తన పొరుగువాని యొద్ద దేనినైనను బదులు తీసి కొనిపోగా దాని యజమానుడు దాని యొద్ద లేనప్పుడు అది హాని పొందినను చచ్చినను దాని నష్టమును అచ్చుకొనవలెను. ఒకడు ఉన్నాడు, తన పొరుగువాని యొద్ద ఏదైనా బదులు తీసుకొని పోయాడు, బదులు తీసుకొని పోయాడు. అప్పుడు ఆ యజమానుడు అతని దగ్గర లేనప్పుడు, ఆ యజమానుడు అంటే ఆ పొరుగువాని యజమానుడు లేనప్పుడు అది హాని పొంద హాని పొందిందనుకో, చచ్చిపోయింది అనుకో, అంటే మరణించిందనుకో, దానికి ఖచ్చితంగా నష్టం పరిహారం చెల్లించాలి. నెక్స్ట్ సమాజంలోని బాధ్యతలు మనం చూసాం. ఇప్పుడు దాకా మనం ఆస్తులకు సంబంధించిన బాధ్యతలు చూసాం. ఇప్పుడు సమాజంలో బాధ్యతలు. దాని యజమానుడు దానితో నుండిని ఎడల దాని నష్టమును అచ్చుకొనక్కర్లేదు. అది అద్దెైనను ఎడల దా అది అద్దెకు అద్దెైనను ఎడల దాని అద్దెకు వచ్చును. ఒక యజమానుడు అప్పుడు ఉన్నాడు అనుకో, ఉన్నప్పుడే అది చనిపోయింది అనుకో, యజమానుడు ఉన్నప్పుడు చనిపోతే నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు. యజమానులు లేనప్పుడు చనిపోయిందనుకో నష్టపరిహారం ఇవ్వాలి. ఒకవేళ అది అద్దెకి ఇవ్వబడింది అనుకో, ఆ అద్దెకి ఎంతైతే ఇవ్వబడిందో ఆ అమౌంట్ ఇస్తే సరిపోతుంది. ఒకడు ప్రదానము చేయబడని ఒక కన్యకు మరులు కొలిపి ఒక కన్యను మరులు కొలిపి ఆమెతో శయనించిన ఎడల ఆమె నిమిత్తం ఓలి ఇచ్చి ఆమెను పెళ్లి చేసుకొనవలెను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక స్త్రీని కన్యక అని ప్రదానం చే చేయబడింది. ఆ స్త్రీ ఆమె కన్యక. ఎవరైనా వచ్చి ఆమెను ప్రేమలోకి దింపి ఆమెతో శయనించి శయనిస్తే అప్పుడు ఆమెను అతడు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఓలి ఓలి ఇచ్చి ఆమెను పెళ్లి చేసుకోవాలి. ఓలి అంటే ఇక్కడ ఏంటంటే కట్నం, ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాలి ఆమెని, ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాలని వాక్యం సెలవిస్తుంది. నెక్స్ట్, ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యనొల్లని ఎడల వాడు కన్యకల ఓలి చొప్పున సొమ్ము చెల్లింపవలెను. ఒకవేళ వాళ్ళ తండ్రి ఒప్పుకోపోతే ఒప్పుకోపోతే అప్పుడు ఏం చేయాలంటే ఇతను ఒక కన్యకి సంబంధించిన కట్నం ఉంటుంది, నిర్ణయించబడింది. ఆ కన్యకలకు సంబంధించిన కట్నాన్ని అతడు చెల్లించి అలా జరిపించాలి, అంటే పెళ్లి చేసుకోవాలి ఆమెను. ఓకే, అర్థమైంది కదా. ఇంకా పద్దెనిమిది వచనం, శకునము చెప్పు దానిని బ్రతకనీయకూడదు. శకునం అంటే ఏంటి? శకునము చెప్పేవారిని బ్రతకనీయకూడదని దేవుడు చెప్తున్నాడు. అంటే భవిష్యత్తులో ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పేవారు, వాళ్ళకి ఇలా జరుగుతుంది, వీళ్ళకి ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పే భవిష్యత్తు గురించి చెప్పేవాళ్ళు బ్రతకనీయకూడదంట. మృగ సంయోగం చేయు ప్రతివాడు నిశ్చయముగా మరణశిక్ష నొందవలెను. అంటే మృగాలను సంయోగించేవాళ్ళు ప్రతివాడు కూడా నిశ్చయముగా మరణశిక్ష పొందుతారు. అది చాలా దారుణమైంది, చాలా దారుణం. అందుకని మరణశిక్ష పొందుతారు అని అంటున్నాడు. యెహోవాకు మాత్రమే గాక వేరొక దేవునికి బలి అర్పించువాడు శాపగ్రస్తుడు. ఇక్కడ దేవునికి యెహోవా మాత్రమే యెహోవా మాత్రాన్ని అంటే యెహోవాకు మాత్రమే మనం బలి అర్పించాలి, వేరే దేవుళ్ళకి దేవతలకి బలి అర్పించకూడదు. ఒకవేళ అలా జరిగితే అతడు శాపగ్రస్తుడు అని ఇజ్రాయెల్ ప్రజలకి తెలియజేస్తుంది. ఎందుకు వేరే దేవునికి బలి అర్పించకూడదు? వేరే దేవులకి ఇతనికి యెహోవాకి వేరే దేవుళ్ళకి దేవతలకి సంబంధం ఏంటి అని అంటే, దేవుడు అంటున్నాడు, నేను సమస్త దేవతల కంటే అధికమైన శక్తి సామర్థ్యాలు కలిగిన వాణ్ణి. ఆయన గొప్పవాడు, అందరికంటే మహోన్నతుడు. ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుంది. ఆ డౌట్ నేను ఆల్రెడీ క్లారిఫై చేసిన, మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను.
ఈ విషయం చెప్పినప్పుడు చాలామంది ఏమంటారంటే మీ దేవుడు స్వార్థపరుడు అని అంటారు. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, స్వార్థపరుడు ఎప్పుడు అవుతారు? మీ దేవుళ్ళ దేవతలు అని పిలబడే వారికి యెహోవా కంటే శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటే ఎక్కువగా ఉంటే అప్పుడు యెహోవా దేవుడు స్వార్థపరుడు అవుతారు. యెహోవా దేవుని కంటే శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉంటే అప్పుడు ఈయన స్వార్థపరుడు కాలేడు. ఆయన చెప్పుకోవడంలో స్వార్థం ఉండదు. ఎందుకంటే యెహోవాయే పరిశుద్ధుడు, బహోన్నత స్థానంలో ఉన్న దేవుడు. ఆయన వంటి కార్యాలు చేయగలిగిన వారు ఎవరూ లేరు భూమి మీద. ఈ భూమిని, ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రాలను, సృష్టిని అన్నింటినీ చేసిన వాడు యెహోవానని మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అప్పుడు ఆయన ఆ విషయంలో నేనే గొప్పవాడిని చెప్పుకోవడంలో స్వార్థం ఏమీ ఉండదు, స్వార్థం ఏమీ ఉండదు. పరదేశిని విసికింపవద్దు, బాధింపవద్దు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటారు కదా. ఇక దేవుడు ఏమంటున్నాడంటే, పరదేశులు ఉంటారు కదా, పరాయి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళని మీరు విసికించ విసికింపవద్దు, విసికించొద్దు, వాళ్ళని బాధించొద్దు, వాళ్ళని చంపవద్దు, వాళ్ళని బాధ పెట్టకండి. ఎందుకంటే మీరు కూడా ఆ బాధను, ఆ విసుగును భరించారు కదా. ఐగుప్తులో ఉన్నప్పుడు మీరు కూడా పరదేశులే కదా, మీరు పరాయి వాళ్ళే కదా. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నట్టున్నాడు దేవుడు. విధ విధవరాలైనను దిక్కులేని పిల్లలనైనను బాధింపకూడదు. అంటే విధవరాలు అంటే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు, రోడ్డు మీద ఉన్న పిల్లలు ఉంటారు. వాళ్ళని బాధ పెట్టకూడదు అంటున్నాడు దేవుడు. బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నుండి నాకు మొర్రపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును. వీళ్ళు బాధించారనుకో, మీరు వాళ్ళని బాధ పెట్టినప్పుడు వాళ్ళు నా వైపు తిరిగి ప్రార్థన చేసి మొర్రపెట్టారనుకో, వాళ్ళ ప్రార్థన నేను వింటానప్పుడు నా కోపాగ్ని రగులుకొని మిమ్మును కత్తి చేత చంపెదను, మీ భార్యలను విధవరాండ్రవుదురు, మీ పిల్లలు దిక్కులేని వారు అవుతారు. దానికి ప్రతిగా అదే కీడు మీకు జరుగుతుంది. దిక్కులేని పిల్లల్ని, విధవరాలను మీరు ఆదరించాలి, బాధించకూడదు. ఒకవేళ బాధిస్తే వాళ్ళు నాకు మొరపెట్టారనుకో, వాళ్ళు నాకు మొర్ర పెడితే అదే గతి మీకు పడుతుంది, అదే గతి మీకు పడుతుంది, మేము చంపేస్తాను కూడా అంటున్నాడు దేవుడు. మీ భార్యలు, పిల్లలు దిక్కులేని పిల్లలు అయిపోతారు. అందుకని బీ కేర్ఫుల్, దేవుడు హెచ్చరిస్తున్నాడు అందరినీ. విధవరాళ్ళ పట్ల, దిక్కులేని పిల్లల పట్ల దేవుడు కనికరం చూపించే దేవుడుగా మనకు అర్థమవుతుంది. నా ప్రజల్లో నీ యొద్ద నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పిచ్చిన ఎడల వడ్డీకిచ్చి వాని వలె వాని ఎడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు. ఇక నా ప్రజల్లో ఎవరైనా బీదవాళ్ళు ఉన్నారనుకో, నీ యొద్ద నుండి, అంటే నా ప్రజల్లో నీ యొద్ద నుండి ఒక బీదవానికి నువ్వు అప్పిచ్చావనుకో, సొమ్ముని, డబ్బుని ఇచ్చావనుకో, అప్పిచ్చావనుకో, అప్పుడు నువ్వు ఆ బీదవాన్ని ఎలా చూడాలంటే కఠినంగా చూడకూడదు. ఒక వడ్డీకి ఇచ్చిన వాళ్ళని అతన్ని చూడకూడదు, అతనికి వడ్డీ కట్టకూడదు, అసలు వానికి అసలు వడ్డీ కట్టకూడదు, వడ్డీ తీసుకోకూడదు నువ్వు అని అంటున్నాడు దేవుడు. నువ్వు ఎప్పుడైనాను నీ పొరుగువాని వస్త్రమును కుదువుగా తీసుకొని కొనిన ఎడల సూర్యుడు అస్తమించు వేళకు అది వానికి మరలా అప్పగించును. ఇంకా నువ్వు ఎప్పుడైనా ఏదైనా నీ పొరుగువాని వస్త్రమును తీసుకున్నావు అనుకో, కుదువు పెట్టాడు అనుకో, కుదువు పెట్టాడు అనుకో, కుదువు పెట్టి తీసుకున్నాడు అనుకో, ఎందుకంటే ఆ రోజుల్లో వస్త్రం అనేది చాలా ఖరీదైనది అనమాట, ఖరీదైనది.
చాలా ఖరీదైనది. ఆ వస్త్రమును చాలా రోజులు వచ్చింది. అలాంటి వస్త్రం కుదువు పెట్టి తీసుకున్నావు అనుకో, సూర్యుడు అస్తమించేలోగా నువ్వు అతనికి ఇచ్చేసేయాలి, మరలా దాన్ని ఇచ్చేసేయాలి అంటున్నాడు. వాడు కప్పుకొనున్నది అదే కదా, అది వాని దేహమునకు వస్త్రము. వాడు మరి ఏమి కప్పుకొని పండుకొనును? నేను దయగలవాడను, వాడు నాకు మొర్రపెట్టిన యెడల నేను విన్నాను. ఇదిగో వాడు కప్పుకునేది అదే కాబట్టి నువ్వు సాయంత్రంలో ఇచ్చేసేయాలబా. వాడి దేహమునికి ఏం కప్పుకుంటాడు అని అదొకటేగా వాడుకుంది, నువ్వు నీ దగ్గర ఉంచుకొని ఏం చేస్తావు? ఇగో నేను దయగలవాడిని, వాడు నాకు మొర్ర పెడితే నేను ఆ ప్రార్థన వింటాను. నువ్వు దేవుణ్ణి నిందింపకూడదు, నీ ప్రజల్లోని అధికారిని శపింపకూడదు. నువ్వు దేవుణ్ణి నిందించకూడదు, దేవుణ్ణి నిందించకూడదు. ఎందుకంటే దేవుడు నీతిమంతుడు, దేవుడు తప్పు చేయని వాడు. నీ ప్రజల్లో అధికారిని కూడా శపించకూడదు, నువ్వు శపించకూడదు. అధికారులు ఉన్నారు కదా నీ ప్రజల్లో కొంతమంది, వాళ్ళని శపించకూడదు, వాళ్ళ మాట వినాలి నువ్వు. నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడువు చేయకూడదు, నీ కుమారులో జ్యేష్ఠుని నాకు అర్పింపవలను. కానీ మొదటి ప్రథమ ఫలము, సస్యద్రవ్యములు అంటే ప్రథమ ఫలము అని అర్థం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు జాబ్ వచ్చింది, మొట్టమొదటిగా నీకు శాలరీ వచ్చింది. ఆ శాలరీని దేవుడికి ఇవ్వడంలో తడువు చేయొద్దు, సమయం వృధా చేయొద్దు, వెంటనే ఇవ్వు అని అంటున్నాడు. అంటే దేవుని ప్రథ ప్రథమ ఫలాలన్నీ కూడా దేవునివి. నీ కుమారులో జ్యేష్ఠ కుమారులు కూడా దేవునికి అర్పింపవాలి. అర్పింపవడం అంటే ప్రతిష్ఠించాలి. ప్రతిష్ఠించడం అంటే దేవునికి సమర్పించాలి. దేవుని పని నిమిత్తం వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, దేవుని కోసం వాళ్ళని ఉపయోగించాలనేది అర్థం. ఓకే, నెక్స్ట్, అట్లే నీ ఎద్దులను నీ గొర్రెలను అర్పింపవలను. అదే అట్లే ప్రథమ ఫలాలను అయిన ఎద్దులు, జ్యేష్ఠత్వం కలిగిన ఎద్దులు గొర్రెలు ఉంటాయి కదా, తొలిచూలు పుట్టిన గొర్రెలు కానీ ఎద్దులు కానీ దేవుడివే, ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించుకోకూడదు దాన్ని. ఏడు దినములు అది దాని తల్లి యొద్ద ఉండవలను. ఏడు దినాలు అంటే ఏడు రోజులు తన తల్లి దగ్గర, అంటే పశువులు తల్లులు ఉంటాయి కదా, తల్లి దగ్గర ఉండవలను. ఎనిమిదవ దినమున దానికి నాకు ఇవ్వాలి. అంటే ఏడు రోజులు నీ దగ్గర పెట్టుకోవాలి. పుట్టిన ఒక గొర్రె పిల్లకి ఇప్పుడే పుట్టింది పిల్ల, తొలిచూలు పిల్ల పుట్టింది, గొర్రె పిల్ల పుట్టింది, ఏడు రోజులు నీ దగ్గర ఉంచుకోవాలి. ఎనిమిదవ ఎనిమిదవ రోజున అప్పుడు దాన్ని నాకు ఇవ్వాలి అంటున్నాడు. మీరు నాకు ప్రతిష్ఠింపబడిన వారు గనుక పొలంలో చీల్చబడిన మాంసమును తినక కుక్కలకు దాని పారవేయవలను. ఇగో మీరందరూ కూడా ప్రత్యేకించబడిన వారు, సమాజంలో నుండి ఈ లోకం నుండి ప్రత్యేకించబడిన నా సొమ్ము, నా ఆస్తి మీరే, మీరు నా ప్రజలు. కాబట్టి మీరేం చేయాలి? పొలంలో చేనులో ఏదైనా గొర్రె కానీ ఏదైనా ఎద్దైనా ఎద్దు కానీ ఏదైనా చనిపోతే ఆ మాంసాన్ని మీరు తినకూడదు. అది చంపబడింది కదా, మీరు దాన్ని తినకూడదు, దాన్ని పారేయాలి అంటున్నాడు. సో ఈ విషయాలు ఏదైనా మనం చూసాం ఫ్రెండ్స్. ఒకసారి మీరు చదవండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యం దీవించుగాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక అధ్యాయంతో మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంతవరకు సెలవు. ఆమెన్.